ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. సిగ్గు సిగ్గు ఆదివాసులపై ఫారెస్ట్ వాళ్ళు దాడులు చేయడం, సిగ్గు సిగ్గు ఆదివాసులపై ఫారెస్ట్ వాళ్ళు దాడులు చేయడం, సిగ్గు సిగ్గు ఆదివాసులపై ఫారెస్ట్ వాళ్ళు దాడులు చేయడం, సిగ్గు సిగ్గు పంట చేలను మొత్తం పీకేయడం. ఖండించండి ఫారెస్ట్ అధికారుల దాడులను, ఆదివాసులపై ఫారెస్ట్ అధికారుల దాడులను, ఫారెస్ట్ అధికారులపై దాడులను. కేసులు నమోదు చేయాలి ఆదివాసులను కొట్టిన ఫారెస్ట్ అధికారులను, కేసులు పెట్టాలి ఫారెస్ట్ అధికారులపై, కేసులు పెట్టాలి ఫారెస్ట్ అధికారులపై.
కేసులు నమోదు చేయాలి, కేసులు పెట్టాలి, కేసులు పెట్టాలి.
మహిళా ఆదివాసులను విపక్షంగా కొట్టిన ఫారెస్ట్ అధికారులపై సస్పెండ్ చేయాలి ఫారెస్ట్ అధికారులను, సస్పెండ్ చేయాలి ఫారెస్ట్ అధికారులను.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఆదివాసీ మహిళలను కొట్టి అక్రమ కేసులు పెట్టిన ఫారెస్ట్ అధికారులను, ఫారెస్ట్ అధికారులను వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ,
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి.
సిగ్గు సిగ్గు చేతికొచ్చిన పంటను ఫారెస్ట్ అధికారులు నాశనం చేయడం, సస్పెండ్ చేయాలి మహిళా కార్యకర్త, మహిళా రైతుల్ని కొట్టిన ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలి మహిళా రైతులను కొట్టిన ఫారెస్ట్ అధికారులను, ఆదివాసీ మహిళల్ని కొట్టిన ఫారెస్ట్ అధికారులను చర్ల దుమ్ముగూడెం ఎండిఓ ఎంఆర్ఓ సుజాత కమలాలను వెంటనే, కమలా సుజాతలను వెంటనే, చర్ల దుమ్ముగూడెం కమలా సుజాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లను వెంటనే, ఫారెస్ట్ అధికారులను వెంటనే, ఫారెస్ట్ అధికారులను వెంటనే, ఫారెస్ట్ అధికారులను వెంటనే, చేతికొచ్చిన పంటను నాశనం చేసిన ఫారెస్ట్ అధికారులను వెంటనే CPIML democracy, CPIML democracy, CPIML democracy.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆదివాసీ మహిళలను కొట్టిన ఫారెస్ట్ అధికారులను, ఫారెస్ట్ అధికారులను, ఫారెస్ట్ అధికారులను.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
పిఓ గారు పిఓ గారు, పిఓ గారు, పిఓ గారు, పిఓ గారు, పిఓ గారు, పిఓ గారు, పిఓ గారు.
రావాలి, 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 రావాలి.
ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ముట్టడి కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో తీసుకోవడం అనేది జరిగింది. విషయం ఏంటంటే భద్రాచలం నియోజకవర్గమైనటువంటి చర్ల దుమ్ముగూడెం మండలంలో ఉన్నటువంటి కొన్ని భూముల సమస్య మొత్తం కూడా ఫారెస్ట్ వాళ్ళు మన ఎత్తు నిలువెత్తు పంట వచ్చినాక మొత్తం కూడా ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఎలాంటి కనీసం కబురు పెట్టకుండా రాత్రికి రాత్రే పీకేసి కేసులు, అక్రమ కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలను చూడకుండా మహిళల్ని కూడా కించపరుస్తూ మొత్తం కూడా అక్రమ కేసులు పెట్టారు. కాబట్టి మా భూములు పోతా ఉంటే ఆదివాసీ ఏజెన్సీలో 1/70 యాక్టు, 2 అటవీ యాక్టులు, పీసా యాక్టులు ఉన్న కాడ మా భూములే ఆదివాసుల భూములే పోతా ఉంటే ఇక మా భూమి లేనప్పుడు బతికెందుకని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు ఐటీడీఏ పీఓ ఆఫీస్కి రావడం అనేది జరిగింది. ఎన్నో ఏళ్లుగా, గత 15 ఏళ్లుగా ఆ భూమిలో మేము సాగులో ఉన్నాం, సాగు చేసుకుంటా ఉన్నాం, సర్వే చేస్తూ ఉన్నాం. అధికారులు అందరూ వచ్చారు, భూములు పంచారు, మేము సాగులో ఉన్నాం, పంటలు పండించుకున్న మాట వాస్తవం, 3 పూట్ల తిండి తిన్న మాట వాస్తవం. కానీ ఈరోజు ఫారెస్ట్ అధికారులు కొంతమంది జాతి వివక్షతోటి మీరు ఆదివాసీలు తాగుబోతులు అని చెప్పి కించపరుస్తూ ఫారెస్ట్ అధికారులైనటువంటి సుజాత, కమలా గారు మొత్తం కూడా దాడులు చేస్తూ ఇళ్ళకి వచ్చి బెదిరిస్తూ మొత్తం కూడా రాత్రికి రాత్రే నిలువెత్తు పంటను అప్పులు చేసి తాలి పుస్తలు అమ్మి తాకట్టు పెట్టుకొని మొత్తం విత్తనాలు తీసుకొచ్చి వేస్తే చూసుకుంటూ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు రాత్రికి రాత్రే చేతికొచ్చిన పంట నాశనం చేయడం వల్ల సాగులు తప్పితే రైతులకి ఏమీ ఆధారం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ తరుణంలోనే ఐటీడీఏకి దేవుడిగా చెప్పుకుంటున్నాం పిఓ గారిని కలుద్దామని వచ్చాం, కలుసుకున్నాం, చేశాం, చెప్పాం. గతంలో కూడా 3-4 సార్లు పిఓ గారికి వివరించాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే మహిళలకి, రైతులకి, ఆదివాసీలకి సావే శరణ్యంగా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ గురువారం పిఓ గారు వస్తామని చెప్పారు. ఆ క్రమంలో రావాలి, సర్వే చేయాలి, భూమి ఏదైతే ఉందో అది ఆదివాసులు చేయాలి. మేమేం 10 ఎకరాలు 20 ఎకరాలు పెట్టుబడిదారులు లెక్క ఆక్రమించుకోవట్లే. మాకు ఉన్న ఎకరమో 2 ఎకరాలు మొత్తం కూడా పంటేసుకొని సాగు చేసుకుంటా ఉన్నాం. ఆ పంటల్ని, ఆ భూముల్ని మాకు ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ పంటను నాశనం చేసిన ఫారెస్ట్ అధికారులు ఆదివాసీ మహిళల్ని కొట్టి జాతి వివక్ష పేరుతో కేసులు పెట్టిన ఫారెస్ట్ అధికారులపై కూడా కేసులు నమోదు చేయాలని, భూములే కాదు భూములు పోతే మా సాగులు కేసులు కూడా పెట్టకపోతే, ఫారెస్ట్ అధికారుల మీద కూడా కేసులు పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు అని చెప్పి ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ ఐటీడీఏ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఆ క్రమంలో నష్టపరిహారం చెల్లించాలి, ఆ క్రమంలోనే ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయాలి, మహిళల్ని విడిచిపెట్టాలి అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
సరే, మరి మనం చూస్తున్నాము, మన కామ్రేడ్ చెప్పినట్లుగానే.
నా పేరు Musali Satish, CPIML New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. చర్ల మండలం, దుమ్ముగూడెం మండలం ఆదివాసీలు 1995 నుంచి పోడు భూములు కొట్టుకొని సాగులో ఉన్నారు. ఈ భూములకి పట్టాలు ఇస్తానని చెప్పి కేసీఆర్ మోసపూరిత మాటలు చెప్పి ఇవాళ కేవలం 4 లక్షల ఎకరాలకే పోడు భూములకు పట్టాలు ఇచ్చారు. అందులో భాగంగానే ఇవాళ 14 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలు ఇస్తానని చెప్పి 4 లక్షల ఎకరాలకే పోడు భూములకు పట్టాలు ఇవ్వడం అనేది దుర్మార్గమైన పరిస్థితి. దీని వలన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మిగతా భూములన్నీ కూడా పట్టాలు రాని భూములన్నీ కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఫారెస్ట్ వాళ్ళతో దాడులు చేపిస్తా ఉన్నది. ఈ దాడుల్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ ఫారెస్ట్ అధికారులు అక్రమ కేసులు పెట్టి ఇవాళ ఆదివాసుల్ని ఇబ్బంది చేసే పరిస్థితి కొనసాగుతా ఉన్నది.
ఓకే.